ప్రైవేట్ హాస్పిటల్స్ సిబ్బందికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ఉద్యోగ భద్రత, వేతనాల పెంపు చేయాలని the Rajahmundry private hospitals and nursing homes employees union నాయకులు కోరారు. స్థానిక గాంధీపురం సిఐటియు స్తూపం వద్ద యూనియన్ పతాకాన్ని అధ్యక్షులు శ్రీను ఎగరవేశారు. అనంతరం యూనియన్ అధ్యక్షులు శ్రీను, నాయకులు బి రాజులోవా మాట్లాడుతూ ప్రైవేట్ హాస్పిటల్స్, నర్సింగ్ హోమ్స్లో పనిచేస్తున్న సిబ్బందికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ఉద్యోగ భద్రత, వేతనాలు పెంపుదల చేయాలని అన్నారు. ప్రైవేట్ హాస్పిటల్స్లో పనిచేస్తున్న సిబ్బందికి ఉద్యోగ భద్రత లేకుండా పోయిందని, ఈఎస్ఐ, పిఎఫ్ వంటి సదుపాయాలు కొందరికే ఉన్నాయన్నారు. ఆసుపత్రి యాజమాన్యాలు నిత్యావసర వస్తువులు ధరలు, ఇతర ఖర్చులను దృష్టిలో ఉంచుకొని వేతనాలు పెంచాలని కోరారు. ఎన్నో ఏళ్లుగా పనిచేస్తున్న వేతనాలు అంతంత మాత్రంగానే ఉన్నాయని, ఇప్పుడు ఇచ్చే వేతనాలతో కుటుంబాల పోషణ కష్టమవుతుందన్నారు. అన్ని రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోలో ప్రైవేట్ హాస్పిటల్స్, నర్సింగ్ హోమ్ సిబ్బందికి ఏం చేస్తారో పొందుపరచాలని కోరారు. యూనియన్ నాయకులు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గత 15 సంవత్సరాలుగా ఉభయ గోదావరి జిల్లాలుగా ఏర్పడినప్పుడు ఏర్పడిన ఇది ప్రైవేట్ హాస్పిటల్ యూనియన్ ఇప్పుడు మరలా అనేక మందిని, ఒక 500 మందిని మేము ఏర్పాటు చేసి ఉన్నాము. ఇంకా కూడా కొత్తగా చేర్పులు చేయాలని ఆలోచనతోనూ, ఇంకా మంచి మంచి కార్యక్రమాలతో ముందుకు వెళ్ళాలనే ఆలోచనతోనూ ఇది మరలా మేము మా పునః ప్రారంభిస్తున్నాము. తర్వాత ఇక్కడ అనేక మంది కొత్తగా స్టాఫ్, యూనియన్ నర్సులు అందరూ కూడా ఇంకా కొత్త కొత్తగా వస్తున్నారు. కాంపౌండర్లు వాళ్ళందరికీ కూడా, ఎక్స్రే టెక్నీషియన్స్, తర్వాత సెక్యూరిటీస్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది.
Private hospital nursing homes employees union అనేది గత 15 సంవత్సరాల కిందటే రాజమహేంద్రవరంలో ప్రారంభించబడింది. ఈ యూనియన్లో 1000 మంది పైబడి సభ్యులు ఉన్నారు. ఈ సభ్యులకి ఏ సమస్య వచ్చినా యూనియన్ గత 15 ఏళ్ల నుండి యూనియన్ సభ్యులు లేకపోతే హాస్పిటల్లో పనిచేసేటువంటి అన్ని రకాల సిబ్బందికి కూడా, హాస్పిటల్లో పనిచేసే సిబ్బందికి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా యూనియన్ ఇప్పటి వరకు అనేక సమస్యల మీద పనిచేసింది, భవిష్యత్తులో కూడా పనిచేయబోతా ఉంది. కాబట్టి ఇవాళ మేము కోరేది ఏంటంటే, మా యూనియన్ తరఫున యూనియన్ హాస్పిటల్లో ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసేటువంటి సిబ్బందికి ఈవేళ ఉద్యోగ భద్రత కల్పించాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ప్రతి హాస్పిటల్లో కూడా ఈఎస్ఐ, పిఎఫ్ ఇట్లాంటివి ఇవ్వాలని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. అట్లాగే కొన్ని హాస్పిటల్స్లో ఇవాళ మినిమం వేజెస్ అమలు చేస్తున్నా చాలా హాస్పిటల్స్లో మినిమం వేజెస్ అనేటువంటిది అమలు చేయలేదు. ప్రభుత్వం కూడా గత 15-20 ఏళ్ల కింద ఇచ్చిన మినిమం వేజే ఈరోజు కొనసాగుతుంది. ప్రభుత్వానికి కూడా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, కనీస వేతన చట్టాలని సవరించాలి. మినిమం వేజ్ అనేటువంటి దాన్ని ఆ చట్టాన్ని సవరణ చేసి ఇప్పుడు పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనాన్ని నిర్ణయించాలనేటువంటిది మేము డిమాండ్ చేస్తున్నాం.